నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. తెలంగాణలో రోజు రోజుకి చలి పెరుగుతూనే ఉంది. చలి నుండి తట్టుకోవడానికి చిన్నారులు, వృద్ధులు నానా తంటాలు పడుతున్నారు. ఎముకలు కొరికే చలిలో రాత్రిపూట నిద్రించాలంటే చాలా భయంగా ఉందని ప్రజలు అంటున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని గాంధీనగర్ గాంధీ విగ్రహం వద్ద యువకులు, చిన్నారులు చలిమంటలు కాస్తూ సరదాగా సాయంత్రాన్ని సేవిస్తూ ఉన్నారు. సాయంత్రం వేళలో చలిమంటలు కాస్తూ కనిపించిన చిత్రాన్ని ఎస్ న్యూస్ బంధించింది. చలికాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ కోరారు.
ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు చలి తీవ్రత ఎలా ఉందంటే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే నేను జన్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఇలాంటి చలి తీవ్రత ఎప్పుడు చూడలేదు నేను. ఈ సంవత్సరం విపరీతమైన చలి, ఎముకలు కొరికే చలి ఉంది. ఇంటికెళ్ళి బయటికి వెళ్దామంటేనే బాగా ఇబ్బంది పడవలసిన అవసరం ఏర్పడుతుంది. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు అటు ఎండ కొడుతున్నా కూడా ఇక్కడ చలి నుండి విముక్తి కలగాలని ఎండలో కూర్చుంటే కూడా చలి విపరీతంగా పెడుతుంది. ఈ చలి నుండి మేము తట్టుకోవడం కోసం గాంధీనగర్లో గాంధీ విగ్రహం వద్ద క్యాంప్ ఫైర్ రోజు ఇప్పటి గత పది రోజుల నుండి ఈ మంటలు కాగే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దీనికి చిన్నారులు చాలా మంది ఇక్కడ తీసుకొచ్చి ఈ యొక్క మంటకాయ కార్యక్రమంలో చాలా మంది ఉపశమనం, అంటే తాత్కాలిక ఉపశమనం, వేడి మనకు రావడం వల్ల చలి నుండి కొంచెం దూరం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మేము కోరుకునేది ఒకటే, ఈ చలి నుండి కాపాడడం కోసం సురక్షితమైన నూలు దుస్తులు వరి ధరించండి, ఇంటి నుండి బయటికి వెళ్ళకండి. ముసలి వారైతే మొత్తానికి బయట తిరగండి. అత్యవసర పరిస్థితులనే ఆరు తర్వాత బయటికి వెళ్ళే చేయండి. ఆరు గంటలకే ఇంట్లో ఇంత భోజనం చేసి పడుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఎముకలు కొరికే చలిలా మనుషులు బయట ఉండడం వల్ల చాలా ఇబ్బందులు, చడుగులు, దడుగు, దగ్గు, జ్వరాలు గిట అన్ని సంభవించే ఆస్కారం ఉంది. కాబట్టి చలి నుండి జాగ్రత్తగా ఉండాలని నేను మరోసారి కోరుకుంటున్నాను.